ఓయ్ దోస్తులు, welcome to MT mix. ఈరోజైతే వంట రాని వాళ్ళు కూడా హ్యాపీగా చేసుకొని తినే వంట మీకోసం. అదేంటంటే వైట్ మ్యాకరోని పాస్తా. సో అది ఎలా చేసుకుందామో చూద్దాం, వచ్చేయండి. సో దానికి కావాల్సిన పదార్థాలు ఆనియన్స్, అలాగే కరివేపాకు, అలాగే చిల్లీ, తర్వాత మైదా, సాల్ట్, అలాగే chilli flakes and oregano and macaroni pasta and దానికి కావాల్సింది కొంచెం మిల్క్. సో ముందుగా అయితే మనం ప్యాన్ హీట్ చేసుకున్న తర్వాత కొంచెం బటర్ వేసుకోవాలి. సో బటర్ వేసుకున్న తర్వాత చక్కగా మనం కలుపుకోవాలండి. సో ఇదంతా కరిగేంత వరకు మేమైతే ఇంట్లో పాలమీగడ ఉంటుంది కదా, దాంతోనే చేస్తున్నాను. సో హెల్త్కి చాలా మంచిది. సో కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం గ్రీన్ చిల్లీ వేసుకోవాలండి. సో గ్రీన్ చిల్లీ వేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం మైదా అంతా అయిన తర్వాత నేనైతే ఇంట్లో వైట్ సాస్ ప్రిపేర్ చేసుకున్నాను. సో ఆ వైట్ సాస్ కూడా వేసుకోవాలి. అదేం లేదండి, దాంట్లో అయితే కొంచెం మిల్క్ అలాగే మైదా ఉంటుంది కదా, అది కలిపేసి ఇంకా వైట్ సాస్ లాగా ప్రిపేర్ చేసుకొని దాంట్లో వేయడమే. చూడండి, దగ్గర పడేంత వరకు మనమైతే చక్కగా కలుపుకోవాలి. ఇలా దగ్గర అయ్యేంత వరకు మాడకుండా చక్కగా కలుపుకుంటే ఇంకా దగ్గర పడుతుంది. సో ఒకవేళ మనకి ఇంకా గట్టిగా అవుతుంటే మనం దాంట్లో మధ్యలో కొంచెం మిల్క్ వేసుకోవచ్చు. ఆ తర్వాత కొంచెం దగ్గర పడ్డ తర్వాత ఇంకా నేనైతే ఆనియన్స్ వేసుకుంటున్నాను. క్యూబ్ సైజులో కట్ చేసుకోవాలి. ఆ తర్వాత చిల్లీ ఫ్లేక్స్ అలాగే ఆరిగానో. సో ఇవి రెండు అయితే చాలా టేస్టీగా ఉంటుంది పాస్తాకి. సో కొంచెం కరివేపాకు అలాగే తగినంత సాల్ట్ వేసుకొని కొంచెం దగ్గర పడేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడైతే దగ్గర పడిపోతుంది. సో ఇంకా దీంట్లో ఇంకా ఏం ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు. ఇప్పుడైతే మనం ఉడికించి పెట్టుకున్న పాస్తా అనేది దాంట్లో వేసుకోవాలండి. చూడండి, ఇలా ఇవే కాదు, మ్యాక్రోనీలో చాలా టైప్స్ ఉంటాయి కదా, అవన్నీ ఇలాగే చేసుకోవాలి. బాగుంటుంది. మసాలా టైప్ కూడా బాగుంటుంది. అది కూడా మీకు కావాలంటే నేను ఫుల్ వీడియో పెడతాను. సో ఇలా ఈ పాస్తా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీగా సింపుల్గా 2 మినిట్స్లో అయిపోతుందండి. ఇంకా ఎవరైనా చేసుకోవచ్చు ఇన్స్టెంట్గా. సో చాలా బాగుంటుంది. సో స్టమక్ కూడా చాలా ఫుల్గా ఉంటుందన్నమాట. ఫైనల్గా అయితే నా పాస్తా అయితే రెడీ అయిపోయింది. చూడండి, చాలా డెలిషియస్గా ఉంది. టేస్ట్ మాత్రం అదిరిపోయింది అనుకోండి. ఇంకా మీకైతే ఫుల్ వీడియో నేను ఇంకా ఏమైనా కావాలంటే చెప్పండి, నేనైతే ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను. నా ఛానల్ని సపోర్ట్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ని షేర్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.